ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని కొత్త రకాలు మీకు చూపిస్తున్నానండి. ఇవి టమోటో బ్రింజాలండి. ఇవి వంకాయలే టమోటోలాగా ఉంటాయన్నమాట. ఆ కలరు రౌండ్గా షేపు అంతాను. ఇది ఇటలీ సీడ్ అండి. లక్ష్మీ ఆంటీ గారు ఇచ్చారు. నేను ఇయర్ వేసాను. అవన్నీ ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి కాయలు. ఇది కలరు ఇక్కడ ఏంటంటే కంపోస్ట్ ఎక్కువైపోయిందండి. మామూలుగా మొత్తం బ్లాక్ టబ్ అంతా కంపోస్ట్తో నింపేసి అప్పుడు మొక్కలు పెట్టాను. అది కొంచెం ఎక్కువైపోయింది అనమాట. ఎక్కువ కంపోస్ట్ అయిపోవడం వల్ల అలా వచ్చింది. తర్వాత వచ్చే కాయలన్నీ బాగానే వస్తాయి. ఇవి కాయలు వచ్చేటప్పుడు గ్రీన్గా ఉంటాయి. కొంచెం టైం అయిన తర్వాత ఈ విధంగా చారల్లాగా వస్తాయి. ఇదిగోండి, ఇది లేత కాయలు అనమాట. వచ్చేటప్పుడు ఇలా వస్తాయి, చిన్న చారుతో గ్రీన్గా వస్తాయి కాయలు. రౌండ్గా ఉంటాయి, టమోటోలా ఉంటాయి చూడడానికి కొంచెం. అది స్టేజ్ని బట్టి కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. కొంచెం లైటు ఆరెంజ్ కలర్ నుంచి రెడ్ వస్తుంది, సేమ్ టమోటో కలర్లోకి వస్తుందన్నమాట పూర్తిగా రెడీ అయిన తర్వాత. అది ఇక్కడ పక్కనే ఇంకొక టబ్లో పెట్టానండి. ఇవి ఇంకా ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. రెండు బ్లాక్ టబ్స్లో పెట్టాను. ఇవి చూడ్డానికి అయితే భలే బాగున్నాయండి. ఇంకా నేను హార్వెస్ట్ చేయలేదు. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని రకాల కూరగాయలు విత్తనాలు వేసి చూపిస్తూ, అలాగే ఫిబ్రవరిలోనే మనం ఏ ఏ విత్తనాలు పెట్టుకోవచ్చు, సమ్మర్లోనికి ఏవేవి హార్వెస్ట్కి వస్తాయి, ఎలాంటి విత్తనాలు పెట్టుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాం. ఈ సమ్మర్ సీడ్స్ అయితే బ్రింజాలు పెట్టొచ్చండి. అన్ని రకాల బ్రింజాలు వేసవికాలంలో పెట్టుకోవచ్చు. యాక్చువల్గా బ్రింజాలు వేసవనే కాదండి, ఎప్పుడు కాస్తాయి అన్నమాట. ఎప్పుడు కాసే వాటిలో వంకాయలు అయితే ముందుంటాయని చెప్పొచ్చు అనమాట. తర్వాత చిల్లీస్ పెట్టొచ్చండి. ఈ చిల్లీస్ నేను అప్పుడు మీకు వేసి అమెరికన్ సీడ్స్ అని చెప్పేసి వేసాను కదా, కొన్ని రకాల కాయలు ఆంటీ గారు పంపించారు హైదరాబాద్ నుండి. ఇదిగోండి ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. అసలు కాయలు చిన్న చెట్లు అండి, చిన్న చెట్లకి కానీ పెస్ట్ అయితే ఎక్కువ. అది టైం పట్టిందనమాట. మన క్లైమేట్కి సెట్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. ఇంకా కొంచెం స్లోగానే ఉన్నాయి కొన్ని మొక్కలు. కొన్ని అయితే ఇట్లా కాయలు వచ్చాయి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా కలర్స్ ఏ వస్తాయో తెలియదు. పండితే ఒకటైతే గోల్డ్ స్పాట్ కలర్ వచ్చింది. ఇందులోని రెడ్, బ్లాక్ చాలా కలర్స్ వేసాం కదా అప్పుడు. ఎల్లో ఒకటి. ఇవి పండాలి, పండితే కానీ వాటి కలర్ తెలియదు. ఇప్పుడైతే చూడ్డానికైతే లైట్ గ్రీన్తో భలే ముద్దుగా ఉన్నాయి అసలు. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. బ్లాక్ ఒకటి వస్తుంది. అలాగే ఇక్కడ గ్రీన్ ఒకటి వచ్చి లావుగా ఉంది ఒకటి. చూడాలి మాది అవి పండితే ఏ కలర్ వస్తాయో చూడాలి. అలాగే ఇక్కడ కూడా మీదకి వస్తున్నాయి కొంచెం ఇలాగా వాటి అంటే స్మూత్గా కాకుండా పైన స్కిన్ కొంచెం ఇలాగా సింక్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది కలరు మరి ఎల్లో వస్తుందా ఆరెంజా చూడాలి. ఇంకా టమాటోస్ కూడా వేయొచ్చండి. ఇప్పుడు నాటు టమాటోలు ఒకటే అయితే రావు, కానీ మిగతా మార్కెట్లో దొరికేవి దేశీలాగే ఉంటాయి. అవైతే అన్ని కాలాల్లో కాస్తున్నాయి టమాటోస్ కూడా. ఇవైతే పడి వచ్చినవండి, నేనేవి వేయలేదు. ఇది సీతాఫలం చెట్టు ఫ్రూట్ ప్లాంట్లో ఆ బ్యాగ్లో వచ్చింది. చూడండి, ఒక గుత్తికి ఐదు పూలు వస్తే ఐదు నిలబడ్డాయి అన్నమాట. చూడండి, ఎక్కడ ఒక్క పూత కూడా రాలిపోకుండా కాయలు అయితే ఎంత బాగున్నాయో గుత్తులు గుత్తులుగా. అసలు పడి వచ్చిన చెట్లే బాగా వస్తున్నాయి. ఎందుకంటే పడి వచ్చిన చెట్లు చాలా పెద్ద ఈ పండ్ల చెట్లు వాటిలో వచ్చేస్తున్నాయండి. పెద్ద సైజు గ్రో బ్యాగ్లో వస్తున్నాయి. పైగా ఫ్రూట్ ప్లాంట్స్కి కొంచెం పోషకాలు ఎక్కువ ఇస్తాం కదా, మామూలు మొక్కల కంటే వాటికి ఎక్కువ అవసరం. ఆ పోషకాలకి ఇంకా అందులో వచ్చిన టమోటో మొక్కలకైతే ఇంకా విపరీతంగా కాయలు వస్తున్నాయండి. చూడండి, ఇంకా వెనక వైపున అసలు ఎన్ని కాయలు ఉన్నాయో. చూడ్డానికైతే అసలు ఎంత ఆనందంగా ఉంటాయి కదా, ఇంత బాగా వచ్చినప్పుడైతే చాలా ముందైతే చూసి సంతోషిస్తాం. తర్వాత హార్వెస్ట్ చేసి వండుకుంటే అది వేరు, ముందు చూడ్డానికే బాగుంటాయి. ఇంకా ఈ బ్యాక్ సైడ్ కూడా మొక్కకు అటువైపు కూడా ఇంకా చూడండి గుత్తులు. ఈ మిద్దె తోటంతా టమోటాలు వెయ్యనివే ఉన్నాయండి. కంపోస్ట్ మెయిన్ ఎక్కువ నేను వాడుతూ ఉంటాను. అంటే లేయర్ మెథడ్లో ఫిల్ చేస్తాను కదా బ్యాగ్స్, అన్నీ కంపోస్ట్లో వచ్చినవే. ఎంత హెల్తీగా ఉన్నాయో ఈరోజు గార్డెన్లో మీకు టమోటాస్ చూపిస్తున్నాను. ఇది కూడా వచ్చింది. ఇవన్నీ ఇక్కడ బీర పెట్టానండి. బీర పెడితే బీరను తొక్కేసి టమోటాస్ మొత్తం వచ్చేస్తాయి. ఇంకా వదిలేస్తాను. ఈ పక్కన బీర ఉంది ఇందులో, అందులో బీర రాలేదనమాట. అవి ఇంకా క్రీపరు రాకముందే ఈ టమోటాస్ ఫాస్ట్గా వస్తాయి కదా, ఇవి తొందరగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇది కూడా వేరే గ్రో బ్యాగ్లో వచ్చి ఆరెంజ్ చెట్టు మీదని ఇట్లా వాలిపోయిందనమాట. దీనికి టై చేద్దామని పైకి లాగానండి, విరిగిపోయింది. దానికి బ్యాండేజ్ కూడా వేసాను చూడండి, కొబ్బరి తాళ్ళతోటి మొత్తం. అది అంటే ఇంకా ఏదో ఫ్రాక్చర్ అయిపోయినట్టు టప్ టప్ మన సౌండ్ వచ్చిందనమాట. కొమ్మ ఇలా పైకి లేపితే బరువు అనమాట, అన్ని కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇటువైపుని కూడా ఇవన్నీ పడి వచ్చినవే. టమోటోస్ అయితే ఈ సీజన్లో వస్తాయండి, వేసవిలో కూడా. కాకపోతే కొంచెం షేడ్లో పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఉన్న మొక్కలైనా సరే చిన్న చిన్న కుండీలు అయితే పెద్ద చెట్ల కిందకి మార్చుకోవచ్చు. ఇంకా ఈ నెల తర్వాత ఎండలు ఎక్కువైపోతాయి కదా, అప్పుడు పెద్ద మొక్కల కిందకి మార్చొచ్చు. లేదంటే షేడ్ నెట్ ఉంటే షేడ్ నెట్లో పెట్టుకోవచ్చు. ట్రై చేయండి. టమోటాలు కూడా పూర్తిగా రావని లేదు, వస్తాయి. ఇవి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ క్రీపర్ పెట్టానండి, క్రీపరు టమోటో పెట్టాను. అందులో రెడ్ బ్లాక్ రెండు. మరి ఇది ఏ కలర్ వస్తుందో కానీ కొన్ని మొక్కలైతే నేను వేసినవి ఇవ్వండి. ఏవో వెరైటీస్ కోసం కొన్ని నేను వేస్తాను, కానీ రెగ్యులర్గా వచ్చేవన్నీ పడి వచ్చిన మొక్కలు అనమాట. మనకి పెద్ద టమోటో అంతా పడి వచ్చింది. ఇది కూడా నేను వేసాను. ఇలా సపోర్ట్ ఇచ్చినప్పుడు బాగా వస్తాయండి టమోటోస్, చాలా హెల్తీగా వస్తాయన్నమాట. తాళ్ళతో కట్టాను చూడండి ఇక్కడ వైట్ దారాలతో.
తర్వాత ఈ సీజన్లో కాకర పెట్టొచ్చండి. సమ్మర్లో కాకరకాయలు వస్తాయి. అలాగే ఆల్ సీజన్ చిక్కుడు కూడా వస్తుందన్నమాట. అది అన్ని కాలాల్లో వస్తుంది. ఈ రెండు పెట్టొచ్చు అనమాట. చిక్కుడులోనైతే ఆల్ సీజన్ పెట్టొచ్చు. ఇక్కడ కొన్ని నేను వేసాను, ఇదిగోండి బేర వేసాను, ఇందులోని కాకర వచ్చింది. టమోటా కూడా ఎంత నార వచ్చిందో చూడండి ఆ పక్కని. ఇది కంపోస్ట్ కదా, లేయర్ మెథడ్లో నింపిన బ్యాగే. చూడండి అసలు గార్డెన్ మొత్తం సరిపోతుంది, అంత టమోటా ఎంత హెల్తీగా వచ్చిందో. అలాగే ఇందులో రెండు చిక్కుడు మొక్కలు పెట్టాను. ఇందులోనేమో ఇందులో కూడా చిక్కుడే పెట్టాను అనమాట. సమ్మర్ కోసం కాకర కూడా వచ్చింది అందులో. సో ఈ సీజన్లోనైతే కాకర చిక్కుడు పెట్టుకోవచ్చు. అలాగే సొరకాయలు కూడా పెట్టవచ్చు విత్తనాలు. ఇవి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది పెట్టి. కంపోస్ట్లో పెట్టినవేనండి ఇవన్నీ. నేను లేయర్ మెథడ్లో ఫిల్ చేసి పెడితే చూడండి ఆకులు ఆ చివర్లైనా అలా కలరు ఎంత గ్రీన్గా అందులో ఎన్ని వచ్చాయో చూడండి. గోంగూర మొక్కలు, టమోటో, మళ్ళీ స్వీట్ పొటాటో పక్కన ఇలా కంపోస్ట్లోని చాలా తీస్తూనే ఉంటానండి. ఇంకా టమోటోస్ అయితే వస్తూనే ఉంటాయి. అవి చాలా వరకు తీసి పడేస్తున్నాను మొక్కల్ని. తర్వాత గుమ్మడి కూడా పెట్టొచ్చండి. గుమ్మడి మీద పూల మీద చూడండి హనీ బీస్. ఇవి చక్కగా పాలినేషను అవే చేసేస్తాయండి ఇక్కడ అక్కడ. అందులోనూ ఈ పసుపు రంగు పూల మీదకి తొందరగా వస్తాయన్నమాట. బాగా అట్రాక్ట్ అవుతాయి ఈ బీర కానీ, కాకర కానీ, ఈ గుమ్మడి కానీ ఈ పసుపు రంగు పూల మీదకి తొందరగా వచ్చి అవి ఇట్లా అట్లా వాలుతూ ఉంటే చూడండి గుమ్మడికాయలు కూడా ఎంత బాగా వస్తున్నాయో గ్రో బ్యాగ్లో. గుమ్మడి కూడా పెట్టొచ్చండి, ట్రై చేయొచ్చు. వర్షాకాలమే కాదు ఇప్పుడు కూడా పెట్టొచ్చు, వస్తాయి. పూత కూడా నిలబడి చూడండి కాయలు వచ్చాయి కదా, ఇంకా అవి పెరగడమే లేటు. ఒకే టబ్లో రెండు కాయలు వచ్చాయి. ఇంకా పక్కన ఇంకో చెట్టు ఉంది, దానికి కూడా స్టార్ట్ అవుతుంది. తర్వాత ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి వేసవికాలంలో. ఇంకా టైం ఉంది కదా, అంత ఎండలు అయితే ఇప్పుడిప్పుడే ఇంకా మార్చి వరకు మనం ట్రై చేయొచ్చు. ఆల్రెడీ నేను వేసాను, ముందు ఆకుకూరలన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ తీసివేసాను. చక్కగా పెంచొచ్చండి. కొంచెం పార్షియల్ షేడ్లోనే అలాంటి దగ్గర పెట్టుకుంటే మరీ ఎండలు ఎక్కువ వచ్చినా సరే మాడిపోకుండా ఉంటాయి. వాటర్ అయితే రెండు పూట్ల కొంచెం కొంచెం వేస్తూ ఉండాలి. ఆకుకూరలు కూడా ఈ సీజన్లో మనం ట్రై చేయవచ్చు. కొన్ని రకాలు సమ్మర్ అని భయపడనక్కర్లేదండి, ఆలోచించనక్కర్లేదు. కొంచెం కేర్ తీసుకోవాలి. రెండు పూట్ల నీళ్ళు వేయడం, పెద్ద మొక్కల కిందని చిన్న మొక్కలు పెట్టడం, లేదంటే షేడ్ నెట్ వేసుకోవడం, ఇలాంటివి చేసినప్పుడు మరి మనకి అన్ని కాలాల్లో కూరగాయలు కావాలి కదా, ఈ సీజన్లో కూడా కావాల్సినవి రావాలంటే మనం ఈ మాత్రం కేర్ తీసుకొని వేసుకోవచ్చు. అలాగే పుదీనా చూడండి, లాస్ట్ టైం అసలు ఎంత పుదీనా హార్వెస్ట్ చేశాను. ఆ కొమ్మలు చూడండి మళ్ళీ ఫ్లోరింగ్కి ఎలా తగిలిపోయి ఎంతలా పెరుగుతుందో. ఈ కొమ్మలు కూడా చాలా ఈజీగా గ్రో చేయొచ్చండి, చాలా ఫాస్ట్గా వస్తాయి. చాలా సింపుల్ టెక్నిక్తోని పుదీనానైతే చాలా ఈజీగా గ్రో చేయొచ్చు. అలాగే ఇక్కడ ముసుగు వంకాయలు ఉన్నాయండి. వంకాయలు అన్ని రకాలు కూడా వస్తాయని చెప్పుకున్నాం కదా. తర్వాత మస్క్ మిలాను, వాటర్ మిలాను ఇలాంటివన్నీ, కీరా ఒకటి ఈ సమ్మర్లో ట్రై చేయొచ్చండి, బాగా వస్తాయి. కీర దోసకాయలు వేయొచ్చు. అలాగే water melon, musk melon place ఉండి కొంచెం మంచి సైజు టబ్స్లో అది పెట్టుకుంటే బాగానే వస్తాయి. ఈ సమ్మర్లోనే వాటిని కూడా వేసుకోవచ్చు.
ఇక్కడ ఆల్రెడీ ఇది లేయర్ మెథడ్లో నింపి పెట్టిందే చూడండి ఎన్ని రకాల మొక్కలు వచ్చాయో ఈ టబ్లో. తర్వాత బెండ బాగా వస్తాయండి ఈ సమ్మర్లోనైతే. అన్ని కాలాల్లో కంటే అన్ని సీజన్లో బెండ వచ్చినా ఈ సమ్మర్లో అయితే బాగా వస్తాయి. మన గార్డెన్లో అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి, బెండకాయలు లేవు కాబట్టి నేను ఇంకా ఈ సీజన్కి బెండ ఒక్కటే వేస్తున్నానండి. విత్తనాలు మీకు ఇప్పుడు వేసి చూపిస్తాను. ఎందుకంటే నేను ఇది బ్లాక్ టబ్ ఒకటి ఖాళీగా ఉంది. కొన్ని కొన్ని ఖాళీ చేసే లోపల నారు వస్తుంది. మనం విత్తనాలు వేసి దాన్ని రీప్లాంట్ కూడా చేయొచ్చు. ఎలా విత్తనాలు వేసుకోవాలి, రీప్లాంట్ ఎలా చేయొచ్చో మీకు ఇప్పుడు నేను వేసి చూపిస్తాను. మొక్క డిస్టర్బ్ అవ్వకుండా, పక్క మొక్కకి ఏమాత్రం డిస్టర్బ్ డిస్టర్బెన్స్ లేకుండా మనం ఒక్కొక్క మొక్కని తీసేసి అవి ఎన్ని వచ్చాయో చూసుకొని ఈలోగా మనం కొన్ని టబ్స్ కానీ బ్యాగ్స్ కానీ రెడీ చేసుకొని కంపోస్ట్ అది వేసి నాటుకున్నాం అనుకోండి. బెండకాయలు అయితే నా కామెంట్లు అడిగారు, రెండో మూడో కాయలు వచ్చాయి, వన్ ఫీ వన్ ఫీటో ఎంత అర ఫీటోనే బెండ మొక్క పెరిగింది, అలా కరెక్టేనా అని అడిగారు. అది కరెక్ట్ కాదండి, చెప్తాను. ఇది చూడండి, నేను ఒక ఒక కేజీ డబ్బా నిండా కంపోస్ట్ వేస్తున్నాను అనమాట ఈ మట్టిలోని విత్తనాలు వేయడం కోసం. ఎందుకంటే విత్తనం బలంగా మొక్కలు వచ్చాయనుకోండి, మొక్క అనేది బలంగా పెరుగుతుంది, కాయలు ఎక్కువ వస్తాయి. బెండ ఆరు అడుగులు, ఐదు అడుగులు, నాలుగు అడుగులు అంత హైట్ వస్తుందండి. కనీసం టబ్లో కూడా నాలుగు అడుగుల హైట్ అయితే వస్తుంది. మరి అడుగు అరడుగుకి కాదు, మీది అంటే గ్రోత్ సరిగ్గా లేదనమాట, పోషకాలు సరిపోవట్లేదు. కాయలు కూడా చాలా వస్తూ ఉంటాయి, కనీసం ఒక రెండు మూడు నెలలు అలా కాస్తూనే ఉంటాయి. ఇంకా మనం ప్రూనింగ్ చేసి ఎరువులు ఇస్తూ ఉంటే ఆరు నెలల వరకు బెండ కాస్తుంది. ఇది బెండ నేను ఒక నాలుగు అంగుళాలకి ఒక్కొక్క విత్తనం చొప్పున ఒకే దాంట్లో వేస్తున్నానండి. ఇవి మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వీటిని రీప్లాంట్ చేయొచ్చు. ఒక మొక్కకి ఒక మొక్కకి దగ్గర దగ్గరగా కాకుండా ఒక మొక్క తీసినప్పుడు ఇంకొక మొక్కకి ఇబ్బంది లేకుండా ఈ మాత్రం గ్యాప్తో విత్తనాలు వేసుకోవాలి. వేసుకొని ఒక రెండుని రెండు ఆకుల తర్వాత మూడో ఆకు వచ్చినప్పుడు ఒక ఫోర్క్ పట్టుకొని దాని సైడ్ని ఇలాగా కొంచెం మట్టిలోకి గుచ్చి నెమ్మదిగా లేపామనుకోండి, వేరే ఎటువంటి ఇబ్బంది లేకుండా తెగిపోకుండా చక్కగా వస్తాయి, మట్టితో వస్తాయి. అలా తీసుకువెళ్ళి మనకి ఏ టబ్స్లోనే రెడీ చేసి పెట్టుకున్నామో ఆ టబ్స్లో నాటుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేనైతే ఒక ఇరవై విత్తనాలు వేస్తున్నాను ఇందులోని. ఇలాగా చూడండి, మూడు నాలుగు అంగుళాలకు ఒకటి వేసిన తర్వాత లైట్గా ఇలాగా లోపలికి నొక్కాలన్నమాట. మరీ ఎక్కువ లోపలికి నొక్కేయకూడదు, ఆ మాత్రం నొక్కితే సరిపోతుందన్నమాట. ఎందుకంటే ఎన్ని విత్తనాలు వస్తాయో ఎన్ని రావో తెలియదు. మనమేమో బ్యాగ్కి ఒక మూడో నాలుగో లెక్క పెట్టి పెడితే అందులో ఒక్కోసారి ఒక్కటే రావచ్చు. ఇలాంటి బ్లాక్ టబ్లో అయితే మనం మూడు మొక్కలు పెట్టుకోవచ్చండి, బాగా పెరుగుతాయి. మూడు నుంచి నాలుగు కూడా పెట్టొచ్చు. అంటే పోషకాలు ఎక్కువ ఇస్తే మొక్కలు బాగా పెరుగుతాయి, కాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట. లేదంటే కనీసం మూడు మొక్కలన్నా పెట్టొచ్చు. వాటికి ఫెర్టిలైజర్స్ నెక్స్ట్ మీకు ఇంకా సమ్మర్లోని ఎటువంటి ఫెర్టిలైజర్స్ మొక్కలకి వేయాలో నేను వీడియోస్ చేస్తాను. కూల్గా ఉండి అలాగే సేమ్ టైము మొక్కలకు కావాల్సిన పోషకాలు కూడా అందేలాగా కొన్ని రకాల ఫెర్టిలైజర్స్ మనం ఇస్తూ ఉంటే మొక్కల గ్రోత్ అన్నది బాగుంటుంది.
విత్తనాలు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కవర్ చేసుకోవాలి. నేను ఈ వాడిన టూల్ గురించి చాలామంది అడుగుతున్నారండి. అది రోలింగ్ చేస్తారు కదండి పెయింట్స్ది, అది ఆ రోలింగ్ స్పాంజ్ అనేది ఊడిపోతే నేను ఈ గార్డెన్లో ఇలా వాడుతున్నానండి. అది ఎక్కడ కొనలేదు, అడుగుతున్నారు అది ఎక్కడ కొన్నారని, కొన్నది కాదు అది. ఇలా విత్తనాలు వేసుకున్న తర్వాత మనం వాటర్ కొంచెం ఫస్ట్ అయితే ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే మట్టి పూర్తిగా తడిచినప్పుడు చల్లగా ఉంటాయన్నమాట. ఆ చల్లదనానికి విత్తనాలు పాడైపోకుండా హెల్తీగా మొలకలు వస్తాయి. నీళ్ళు వేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఇలా మొత్తం పైకి నీళ్ళు తేలకుండా మట్టిలోకి ఇలాగా వెళ్ళిపోవాలన్నమాట, ఇంకిపోయినట్టు అయిపోవాలి. అప్పుడు సాయిల్ కరెక్ట్గా ఉన్నట్టు. అలాగే ఎక్సెస్ వాటర్ ఏదన్నా ఉంటే అది కిందకు వచ్చేయాలి. హోల్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకోవాలన్నమాట. ఈ విధంగా కేర్ తీసుకుంటే మొక్కలకి నీళ్ళు ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా కరెక్ట్గా మాయిశ్చర్ ఉంటుంది, హెల్తీగా పెరుగుతాయండి. సమ్మర్లో కూడా వాటర్ వేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా మార్చి నుంచి రెండు పూటల వాటర్ వేస్తూ ఉండాలి, ఉదయం సాయంత్రం వేయాలి. సో ఆ విధంగా మనం కేర్ తీసుకుంటే చక్కగా అన్ని సీజన్లో కూడా మనకు కావాల్సిన కూరగాయలు అయితే పండించుకోవచ్చు. ఇప్పుడు గార్డెన్లో అయితే ఇలా ఉందండి మన గార్డెను. సమ్మర్కి కూడా చాలా రకాల కూరగాయల మొక్కలు ఉన్నాయి ఆల్రెడీ. మనకి సమ్మర్ అని వింటర్ అని రైనీ సీజన్ అని కాదండి, ఎప్పుడు చూసినా మనం నెలకు ఒక నెలలో ఒక రెండు సార్లు ఒకసారి మనం కొన్ని విత్తనాలు పెట్టుకుంటూ ఉండాలన్నమాట. మన గార్డెన్లో ఏ ఉన్నాయి ఏవి లేవు, మనకి ఏవి కావాలో చూసి అవి మనం ఒక సీడింగ్ ట్రేస్లో కానీ చిన్న చిన్న గ్లాసులో కానీ నర్సరీ పాట్స్లో కానీ ఎప్పుడు మనం నారు రెడీ చేసి పెట్టుకుంటే ఏ టబ్బు ఖాళీ అయితే మనకి ఏవి కావాల్సితే అవి పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే సమ్మర్ వరకు వింటర్ అని కాదండి. ఇప్పుడు చూడండి, మీకు నేను బెండ్ ఒక్కటే వేసి చూపించాను, మిగతా అన్ని రకాలు వేసవికాలం కూరగాయలకి సరిపడా మొక్కలు అన్ని గార్డెన్లో ఉన్నాయి. ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మనకి ఎప్పుడు కూరగాయలు అన్నవి హార్వెస్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ అయితే ఇలా ఉందండి ఈరోజుకి. ఎండలు అయితే ఇక్కడ కూడా చాలా ఉన్నాయండి, బెంగళూరులో కూడాను. అంటే తీక్షణంగా ఉందన్నమాట. పది తర్వాత ఎండ సాయంత్రం నాలుగు వరకు చాలా హాట్గా అనిపిస్తుంది, తీక్షణంగా ఉంది. ఇంకా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఇలా ఉందంటే నెక్స్ట్ ఇంకెలా ఉంటుందో. సో మొక్కలకైతే మనం సమ్మర్లో తప్పకుండా కేర్ తీసుకోవాలి. చాలా కూల్ కూల్గా ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వాలి. అలాంటప్పుడే మొక్కలు అనేవి బాగుంటాయి అన్నమాట. చూసారు కదా ఈ వీడియో. ఓకే అండి, thank you.